కాసారంగా దానికి అన్ని వర్ణంలో ఉన్నాయి. కరిణీ విభుండు, అది చాలా కీలకమైన మాట. గజేంద్ర మోక్షం వృత్తాంతం మొత్తాన్ని కరిణీ విభుడు అంటే, కరిణి అంటే ఆడ ఏనుగు, అక్కడికి ఆడ ఏనుగులతో సహా వచ్చాడనే విషయం మన బుద్ధిలో పెట్టుకోవాలి. ఆడవాళ్ళతో కలిసి మనం బయటికి వెళ్ళినప్పుడు ప్రవృత్తులు వేరుగా ఉంటాయి, ఒక్క మగాడు పెడితే వేరుగా ఉంటాయి. అందుకే ఈ కథ మొత్తం గజేంద్ర మోక్ష వృత్తాంతాన్ని ముగిస్తూ చివరిలో తమ మున్బాసిన రోహిణీ విభుక్రియన్ కరిణి కరేణుకా విభుడు అని, కరేణుకా విభుడు అని వాడతాడు ఆయన. మళ్ళీ ఆయన పట్టు ఉడిచి, గ్రాహంబు పట్టు ఉడ్చి, ఆ మొసలి పట్టు వదిలేసిన తర్వాత ఆ చెరువులోంచి ఆయన బయటకు వస్తుంటే ఎలా ఉన్నట్ట, తమ మున్బాసిన రోహిణి విభుక్రియన్, చీకటి బాసిన తర్వాత చందమామ ఎలా ఉంటాడో అలా ఉన్నట్ట, మబ్బులు తొలగిపోయిన తర్వాత చందమామ ఎలా ఉంటాడు అని కరేణుకా విభుడు ఆనందంబునన్బొంగే అంటాడు. కరేణుకా విభుడు మళ్ళీ ఆడ ఏనుగులకి భర్త. ఈ లోపు ఎన్ని అవమానాలు జరిగాయో అన్నీ జరిగాయి, ఎన్ని సన్మానాలు జరిగాయో అన్నీ జరిగాయి. మొదట కథ మొత్తాన్ని కరిణీ విభుండు అని మొదలుపెట్టాడు, కథ ముగించడంలో కరేణుకా విభుడు అన్నాడు. ఈ రెండు కలుపుకుంటే కానీ కథ అర్థం కాదు. అంచేది ఇది తమో గుణానికి సంబంధించిన కథ. పైగా తమో గుణానికి మత్తత, మదమెక్కుంటాడు తమో గుణం అనవాడు. అందుకే మత్త గజాన్ని తీసుకున్నారు ఇక్కడ. ఓ సింహాన్నో మామూలు చిలకనో పిలకనో తీసుకోవాలా, ఓ రాజునో ఎవరినో తీసుకుని చెప్పొచ్చు, కథకేముంది, ఎవరికైనా జరగచ్చు ఈ కథ. ఏనుగును తీసుకుని, ఏనుగు మత్తతకి ప్రత్యేక మత్తేభము అంటారు. అందుకని ఈ కథలో ఎక్కువ వృత్తాలు కూడా మత్తేభ వృత్తాలే వాడతాడు ఆయన. సిరిగింజెప్పుడు శంఖచక్ర యుగమున్ అలవైకుంఠపురంబులో అటకాంచన్ కరుణీ విభుండు అన్ని మత్తేభ వృత్తాలే వాడతాడు పోతన. ఎందుకని ఇది మత్తేభానికి సంబంధించిన కథ, అందుకని మత్తేభాల్లోనే చెబుతా వీలైనంత వరకు వినండి. అంత ఛంద పరిజ్ఞానం ఉంటే దాని ఛందశిల్పం అంటారు. కావ్యంలో ఎప్పుడు వస్తుశిల్పం, రచనా శిల్పం, ధ్వని శిల్పం, రసశిల్పం, ఛందశిల్పం ఇలాంటి అద్భుతమైన విషయాలన్నీ ఉంటాయి. ఇది ఛందశిల్పం. ఇందులో మళ్ళీ ఆ ఏర్పాటు చూడండి. నవపుల్లంభోజ కల్హారమున్, కొత్తగా వికసించినటువంటి తామర పూలు ఉన్నాయి, కలువు పూలు ఉన్నాయి. నటదిందిందిరవారమున్ ఇందిందిరము, ఇందిందిరశ్చెంచరీకో రోలంబో బంభరశ్చ సహ, ఇందిందిరము చెంచరేకము రోలంబము బంభరము ఇవన్నీ తుమ్మెదకి పేర్లు. నటదిందిందిరవారమున్ నటించేటువంటి తుమ్మెదలు ఉన్నాయి, అంటే పద్మాలు ఉన్నాయి. పద్మాలు లేకపోతే తుమ్మెదలు ఉండవు. పద్మాలు ఉండి అందులో తేనె ఉంటే తేనె కోసం తుమ్మెదలు వస్తాయి. కమఠమైన గ్రాహ దుర్వారమున్, కమఠములు భయంకరమైన తాబేళ్లు ఉన్నాయి పెద్ద పెద్దవి, మీనములు పెద్ద చేపలు కూడా ఉన్నాయి, గ్రాహము మొసళ్ళు కూడా ఉన్నాయి. ముందే చెప్పాడు అక్కడ మొసలు ఉందని. పటుహింతాల రసాల సాల సుమనోవల్లి కుటీ తీరమున్, హింతాళం అంటే రేవులో తాడి చెట్లు, గిలక తాడి చెట్లు అంటారు. గిలక తాడి చెట్లు సంస్కృతంలో హింతాళములు అంటారు. తాళము అంటే మామూలు తాడి చెట్టు, హింతాళం అంటే గిలక తాడి చెట్టు.
అటువంటి పెద్ద పెద్ద తాడి చెట్లు ఉన్నాయి. ఎవడైనా పొడుగ్గా ఉంటే రేవులో తాళ్లే ఉన్నాడంటారు. ఎందుకంటే చెరువు రేవు ఉన్నప్పుడు ఆ రేవులో తాడి చెట్టు కనుక మొలిస్తే అది బాగా ఎదుగుతూనే ఉంటుంది. ఎందుకంటే నీళ్లు బాగా ఉన్నా ఎవడో పోయక్కర్లేదు. అందుకని ఎవడైనా ఊరికే ఏమి ఉద్యోగం సద్యోగం లేకుండా అలా ఊరికే కరెంటు పనికి పనికొస్తాడు. ఎలక్ట్రిసిటీకి ఏమన్నాడు స్టూల్ అక్కర్లేదు, ఏకంగా కొట్టేయచ్చు మేకులు. పొడుగ్గా ఉంటే ఉపయోగం అది. అందుకని అలా ఎవడైనా ఎదుగుతూ ఉంటే రేవులో తాళ్లే ఎదిగాడు, ఉపయోగం ఏమిటి అంటారు. అదే హింతాల వృక్షం అంటే ఇదే. రసాలము కేవలం ఆ గిలకతాడి చెట్లు కాదు, మామిడి చెట్లు కూడా ఉన్నాయి. సాలము మద్ది చెట్లు కూడా ఉన్నాయి. సుమనోవల్లి కుటీ తీరమున్, అంతేకాదు అక్కడ కుటీరాలు కూడా ఉన్నాయి. మహర్షులు తపస్సు చేసుకునే ప్రదేశం అన్నమాట. కుటీరాలు ఎందుకుంటాయండి లేకపోతే. సుమనోవల్లి, వాటి మీద పూల తీగలు అల్లి కూడా ఉన్నాయి. అంటే చాలా అందమైన ప్రదేశం అది. అక్కడికి ఈ పెద్ద మనిషి వెళ్ళి మొత్తం జడగొట్టాడు. తమో గుణం కాకపోతే ఏమంటారు దీన్ని? అక్కడ తీరంలో చెరువు చాలా, అదేదో పాకాల చెరువు లాంటిది, రామప్ప చెరువు లాంటిది, ఏదో మనం నీళ్లు తెచ్చుకునే చెరువు కాదు అది. అన్ని వందల ఎకరాల చెరువు ఉంటే అందులో నువ్వు దిగుతూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు మహర్షులు తపస్సులు ఏం పట్టించుకోవా? నీ గొడవ నీది, మీ ఆడాళ్ళ ముందు నువ్వేం ప్రతాపం ప్రదర్శించావని తప్పితే లోకమేమైపోయింది నీకు అక్కర్లా. ఒకడు చూడండి బండి వేసుకుని బయలుదేరతాడు, కొత్త పెళ్లి కూతురు గర్ల్ ఫ్రెండ్, పెళ్ళి అయ్యాక ఇలాంటి వేషాలు వేయలేండి, అప్పటికి బాగా బ్రేకులు పడుతూనే ఉంటాయి. పెళ్లి కాకముందు గర్ల్ ఫ్రెండ్ ఎక్కించుకుంటాడు, నాలుగో గేర్లో పెడతాడు, సడన్ బ్రేక్ వేస్తాడు. ఇదంతా ఎందుకు? ఆ అమ్మాయికి వీడు డ్రైవింగ్ చూపించడం కోసం. అప్పుడు మూతి విరిగి పడతాడు, హాస్పిటల్కి కడతాడు, ఇక అయింది. అప్పుడు అర్థమవుతుంది. పెళ్లి కాకముందే ఉంటాయి ఈ వేషాలన్నీ. సరిగ్గా అంతే గజేంద్రుడు అంతగా మన కోసమే చెబుతున్నాడు కథ. గజేంద్రుడు ఏమిటంటే ఏనుక్క మన కోసం, ఇది మన బుద్ధి మదించిన ఏనుగులా ఉంటుంది. దానికోసమే తమో గుణాల నివారణ కోసమే కథ. ఇది నివారణ అయితేనే ప్రజ్ఞానం బ్రహ్మ అనేది అర్థం అవుతుంది. అందుకని వేదతత్వం మూర్తీభవించిన కథ గజేంద్ర మోక్షం. అక్కడ చూడండి ఇలాంటి మంచి మంచి చెట్లన్నీ ఉన్నాయి. కొన్ని మామూలు చెట్లు ఉన్నాయి, కొన్ని పనికిమాలినవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి, మహర్షులు కుటీరాలు ఉన్నాయి, పూలతీగలు ఉన్నాయి, తపస్సులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా చటులోద్ధూత మరాళ నక్ర బక సంచారం ముఖసారమున్, అక్కడున్న పక్షుల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో. మరాళం అంటే హంస, నక్రం అంటే మొసలి, బకం అంటే కొంగ. మొసళ్ళు ఉన్నాయి, కొంగలు ఉన్నాయి, అందమైనటువంటి హంసలు ఉన్నాయి. ఇటువంటిది కాసారం. సరిగ్గా ఇది మన సంసారం. నవపుల్లంభోజ కల్హారమున్, తామర పువ్వులు లాంటి వాళ్ళు అబ్బాయిలు. తామర పువ్వు వంటి తమ్ముణ్ణి ఏవే, చామంతి పువ్వు వంటి చెల్లెల్ని ఏవే. పూర్వం అలాగే పోల్చేవారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ మొగాడు, హార్డ్వేర్ ఆడదే కావాలంట మనం పాట పాడమంటే. మనకు అంతకంటే పదాలు తెలియవు కాబట్టి. ఇదివరకు తమ్ముడు కావాలంటే తామర పువ్వు, చెల్లెలు కావాలంటే చామంతి. మళ్ళీ మొగలి పువ్వండి మొగుణ్ణి ఏవే. మొగల పువ్వు సుగంధం ఎంత ఉంటుందో గుచ్చుకోవడం కూడా అలాగే ఉంటుంది మరి. అందుకే మొగల పువ్వు మొగుడు. ఊరికి చెప్పాలా పాటలు. తామర పూలు కలువ పూలు అన్నవే మన ఇంట్లో సంసారంలో ఉండే అమ్మాయిలు అబ్బాయిలు. ఆ పైన నటదిం దిం ది రవారమున్, అది చూడండి ఆ శబ్దం ప్రయోగం. నటదిం దిం దిం దిం, అది దిం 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 ఎందుకంటే ఇందింది రశ్చంచరీక రోలంబో బంభరశ్చ. చెంచరీకము రోలంబము బంభరము ఎందున్నాయండి? ఈ ఇందింద్రం దేనికంటే అబ్బాయి పెళ్ళైన కొత్తలో నీకు సంసారం 16 రోజుల పండుగలో మేళతాళాలు మోగుతుంటే ఎలా ఉంటుందంటే నటదిం దిం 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 బ్రహ్మాండంగా ఉంటుంది నాయన. 16 రోజులు అయితే కానీ విషయాలు అర్థం కావు.
పెళ్ళైన కొత్తలో సెలవు పెట్టేసి ఇంట్లో కూర్చుంటే హాయిగా అత్తారింట్లో, ఈ ఇంట్లో 3 రోజులు, ఆ ఇంట్లో 3 రోజులు మనుగుడుపులు అంటారు. బావమరుదులు సేవ చేస్తూ ఉంటే శుభ్రంగా మిరపసున్నలు తింటూ ఉంటే మరదళ్ళతో సరసం ఆడుతుంటే బాగానే ఉంటుంది. తర్వాత ఓ ఏడాది అయ్యాక నెమ్మదిగా ఒక ఉత్పత్తి, ప్రొడక్షన్ నెంబర్ 1, ప్రొడక్షన్ నెంబర్ 2, ఆడపిల్ల మగపిల్లాడు వరుసపెట్టి తయారవుతూ ఉంటే అప్పుడు పాల డబ్బాల కోసం బయటకు ఎడుతూ ఉంటే, సంత కోసం తిరుగుతూ ఉంటే, వీడికి అనారోగ్యం వస్తే ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా అని. అంచేత ముందు నీకు సంసారం నాట అది ముంది ముంది రవారమును దిమ్మెక్కిపోయే విధంగా ఉంటుంది ఆనందంగా, తుమ్మెదలు నాట్యం చేసినంత ఆనందంగా. క్రమంగా ఎలా ఉంటుంది, కమఠ మీనగ్రాహక దుర్వారము. ఆ తర్వాత అందులో ఉండే తాబేళ్లు, పెద్ద పెద్ద తిమింగలాలు, మొసళ్ళు అన్నీ కనపడతాయనైనా త్వరలో విడుదల, కంగారు పడక. అందుకే పెళ్ళైన మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు, కొత్త పెళ్ళాం కదా మోజు మాట కాదన్నాడు పాపం. రెండో సంవత్సరం భర్త మాటే భార్య వింటుంది, ఎందుకని ఈ దేశంలో మొగాళ్ళు ఇంతే మారరా, ఎందుకు వచ్చిన గొడవ, మనమే సర్దేసుకుంటే అయిపోతుంది. మూడో సంవత్సరం నుంచి వీళ్ళిద్దరూ ఒకరి మాట ఒకరు వినరట, వీళ్ళిద్దరి మాట ఇరుగు పొరుగు వింటూ ఉంటారట. ఇంకా అందుకే నీకు రోజు క్యాసెట్లే, అపార్ట్మెంట్ తలుపు తీస్తే బోడు కాలక్షేపం, సినిమా ఎందుకు? అందరి సంసారాల్లో ఉన్నది ఇదే. అందుకే ముందు నీకు తుమ్మెదలు నాట్యం చేసినంత ఆనందంగా ఉంటుంది. నా సంసారం అంటావు, మా ఆవిడంటావు, ఆకలి ఉండదు, దాహం ఉండదు, నిన్ను చూస్తుంటే 6 నెలల పాటు ఇలాగే ఉంటుంది. తర్వాత ఆకలి దాహమే ఉంటాయి, వీడు ఉండడు నీతోటి. ఈ పాటలన్నీ పెళ్లికి ముందు పాడుకుందుకు చాలా ఆనందంగా ఉంటాయి, పెళ్ళయ్యాక పాడుకుంటే చికాగ్గా ఉంటాయి. అందుకని సంసారాన్ని వర్ణించడం కాదండి, చెరువు ఎక్కడుంది ఇందులో మనకు అర్థం కాలేదు, కానీ సంసారమే ఉంది. తామర పూలు అబ్బాయిలు, కలువ పూలు అమ్మాయిలు, ఇందిందిర వారము సంసారంలో ఉండే ఆనందాలు, మీనములు గ్రాహములు భయంకరమైనవి సంసారాల్లో ఉండే కష్టాలు. హింతాల రసాల సాల సుమనోవల్లి కుటీ తీరము, గిలకతాడి చెట్లు ఉన్నా ఎవడికి పనికిరాని అలా ఎదుగుతూ ఉంటాయి. అలాగా ఉన్నారు మన పిల్లల్లో కొంతమంది, ఊరికే ఎదుగుతూ ఉంటారు, వాడికి పనికిరాడు మనకి పనికిరాడు. ఎందుకంటే మా అబ్బాయిని ఏం చేస్తున్నాడండి, కోచింగ్ తీసుకుని, ఏం కోచింగో తెలియదు, ఏంటో కూర్చున్నాడు, ఏ కోచింగ్ లేదు మనకు తెలుసు, ఇంకేం చెప్పలేక కోచింగ్ అని చెబుతూ ఉంటా, కోచింగ్ ఏమిటో మనకు తెలియదు. వాడు వెళ్ళడు కోచింగ్కి, ఆ ఉద్యోగం వచ్చే వరకు కోచింగ్ కోచింగ్ అంటే తర్వాత బ్లీచింగే, ఇంకా కోచింగే ఉంది. ఇంకా ఇదే హింతాళం అంటే గిలకతాడి చెట్లో ఎదిగిన వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు మన దగ్గర లేరా? పోనీ అందరూ అలాగే ఉంటారు. రసాల సాల సుమనోవల్లి కుటీ తీరము రసాలం, మామిడి గున్నల్లాంటి పిల్లలు కూడా మనకున్నారు కదండి. వాళ్ళు తెచ్చిన కీర్తి ప్రతిష్టలతో తల్లిదండ్రులు ఎంత ఆనందిస్తున్నారు. 10th క్లాసులో ఒక అమ్మాయికి ర్యాంక్ వస్తే ఇక ఆ అమ్మాయి ఆ తల్లిని తండ్రిని పట్ల ఇంకా మా అమ్మాయి ర్యాంక్, మా అమ్మాయి ర్యాంక్ అంటే ఏమిటి, రసాలం అనమాట. అలా చిన్నతనంలోనే కీర్తి తెచ్చిపెట్టేవాళ్ళు ఉన్నారు, పెద్దయ్యాక అప్రతిష్టలు తెచ్చిపెట్టేవాళ్ళు ఉన్నారు. అందుకే ర్యాంక్ వచ్చినప్పుడు పేపర్ వాళ్ళ కోసమని ర్యాంక్ వచ్చిన అబ్బాయి తల్లికి స్వీట్ తినిపిస్తున్న దృశ్యం అంటారు. అదే చివరి స్వీట్ గుర్తుపెట్టుకో, మళ్ళీ నీకు అన్నం పెట్టాడు వాడు. ఆ చివరి వరకు అన్నం పెట్టేలా పెంచాలి వాళ్ళు. ర్యాంక్ వచ్చినప్పుడు స్వీట్ తినిపించడానికి పెద్ద విషయం కాదు అది.
అంచేత సంసారంలో నీకు రసాలములు లాంటి మామిడి చెట్లు లాంటి వాళ్ళు ఉన్నారు, ఊరికే అలా ఎదిగే వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉంటారు, భరించాలి. అలాగే పక్షుల్లో కూడా మరాళములు, హంసలు లాంటి వాళ్ళు, పిల్లలు హంసలు కాదండి, ఎంత మంచి వాళ్ళు ఉన్నారు, ఎంత సంతానం, ఆశ్చర్యకరంగా ఉంటుంది. తల్లిదండ్రులు దెబ్బతింటారని కొంతమంది పేకాట్లాడి తాగుడు రకరకాల వాళ్ళకి బంగారం లాంటి పిల్లలు పుట్టేస్తారు అనుకుంటా, వాళ్ళు ఏమిటి వీళ్ళు ఏమిటి, అసలు ఎంత ఆశ్చర్యం, ఎంత తపస్సు చేశారు. వశిష్ఠుడు అరుంధతి లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పనికి మాలిన గ్యాంగ్ పుడతారు, ఒకడు పేకాటగాడు, ఒకడు పేత్వ పేత్వ అగళానం పేత్వ. వీళ్ళకి వీళ్ళు ఎలా పుట్టారో తెలియదు అసలు. లోకంలో చాలా ఉంటాయి ఇలాంటి సంసారాలు, మీరు ఊహించుకోండి, ఆశ్చర్యంగా లేదు. అంతే, వారికి అది ప్రాప్తం, మనకి ఇది ప్రాప్తం. భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఇచ్చినట్టు తీసుకో, మార్పు కోరక. వాడు నిజమే, వాడు దుర్వ్యసనపరుడు, వాడితో ఎలా ఉండాలో అలవాటు చేసుకో. వాడికి ఏదో సత్యశీలం నేర్పుదామని ప్రయత్నం చేయక 18 ఏళ్ళు దాటాక మనిషిని ఎవరు మార్చలేరు. వాడిని మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకటి వాడే, రెండు అమ్మవారు, ఇంకెవరు లేరు. వాడిని వాడు మార్చుకుంటాడు. లేదా నీకు ఓపిక లేకపోతే ఆగలేకపోతే అమ్మవారికి దండం పెట్టుకో, అమ్మా ఇలా బాధపడుతున్నావమ్మా, ఆవిడ చూస్తుంది. ఆవిడ ఘటనా ఘటన సమర్థురాలు, ఏమైనా చేయగలదు. ఇంకో దారి లేదని మన ఊరికి హితోపదేశం చేయడం, క్యాసెట్లు పెట్టడం, ఒరే గరికపాటి నరసింహరావు గారు ఉపన్యాసం, వాడి ఉపన్యాసం వాళ్ళ అబ్బాయి వింటాడో లేదో నీకు తెలియదు, నువ్వు వినిపిస్తున్నావు అనవసరంగా. నా బాధ నాకుంది, మీకేం తెలుసు? అది జరిగే పని కాదు, అది జరిగే పనేం కాదు. ఈ ఉపన్యాసాలన్నీ అనవసరం. ఇది వాడి jatakam బాగుంటే వింటాడు, వినకపోయినా బాగుంటాడు, ఒకడు విన్నా బాగుండడు. అంచేతన సంసారం అన్నాక హంసల్లాంటి పిల్లలు ఉంటారు, నక్ర మొసళ్ళ లాంటి ఉంటారు, కొంగ ఇలా ఊరికే కొంగ జపం దొంగ జపం అలా నిలబడే వాళ్ళు ఉంటారు. ఇది సిద్ధంగా ఉండు నువ్వు, అంతేగాని ఇది ఉండదని ఊహించక. ఇలాంటి దాంట్లో దిగాడు, కింద బురదంతా పైకి లాగాడు, గట్లన్నీ కూల్చాడు, చెట్లన్నీ కూల్చాడు. ఏం బావుకున్నాడు? గుక్కె నీళ్ల కోసం. నీళ్ల కోసం ఇంత చెయ్యాలా? కాబట్టే మూల నుండే మొసలు పట్టుకొచ్చి పట్టుకుందండి. నిజానికి ఈయన ఇంత హడావుడు చెబితే పాకాల చెరువు అని చెప్పుకోను, 500 ఎకరాలు. 500 ఎకరాల్లో ఈ మొసలు ఎక్కడుంది? ఆ మూల ఎక్కడో ఉంది. ఈయన ఇక్కడ ఎంత గొడవ చేస్తే మాత్రం అది వస్తుందండి. ఎంత గొడవ చేశాడు అంటే అది ఇక్కడికి వచ్చే ఎంత గొడవ చేశాడు ఈయన. ఈయన చేసిందేగా, ఎవడు చేయమన్నాడు? ఇంత దాహమేసి నీళ్లు తాగడానికి వెళ్ళేవాడు ఇంత గొడవ చేయాలా? అలాగే మనం సంసారం చేసుకుంటాం. ఓ టాప్ లేచిపోవాలి, మా కుటుంబమే, మాదే ర్యాంకు, మా పిల్లే అన్నీ, మా అబ్బాయే, మా సంస్థలే, రాష్ట్రం మొత్తం మీద ఏ విద్యా సంస్థలు ఉండొద్దు, మేమే ఉండాలి, మేమే 50 బ్రాంచీలు పెడతాం. ఇదే మొత్తం సంసారం కెలుక్కోవడం అంటే వీడిని ఒక మొసలు పట్టుకోవడం ఖాయం. అందుకే తాపత్రయం అనే మొసలి పట్టుకుంది అంటారు ఇక్కడ కథలో. తాపత్రయం అంటే ఆధ్యాత్మిక తాపం, ఆది భౌతిక తాపం, ఆది దైవిక తాపం. తాపత్రయం, త్రయం అంటే మూడు గుర్తుపెట్టుకోండి. తాపత్రయం ఒక మాట కాదు, తాపానాం త్రయం. ఆధ్యాత్మిక తాపం, శరీరానికి వచ్చే రకరకాల వ్యాధులు. ఆది భౌతిక తాపం, సమాజంలో జరిగే గొడవలు, ధర్నాలు, హర్తాలు, కరెంటు పోవడాలు, రాస్తారోకోలు, ఆందోళనలు, ప్రత్యేక రాష్ట్రం గొడవలు, ఇవన్నీ ఆది భౌతిక తాపాలు. ఆది దైవిక తాపం, అష్టగ్రహ కూటమి, అతివృష్టి, అనావృష్టి, పైనుంచి ఏదో పడుతుందట, కింద నుంచి ఏదో లేస్తుందట, ఈ గొడవలన్నీ వస్తాయి. అవన్నీ ఈ మూడు తాపాలు మనకు ఉన్నాయా లేదా? రోజు టీవీలో వాళ్ళు హెచ్చరికలు, సునామీ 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 అని ఓ భయపెట్టేశారు. రాత్రంతా నిద్ర లేకుండా ఉన్నాం. ఇంకేముంది, కాకినాడ మునిగిపోయిందన్నారు. నాకు 100 ఫోన్లు వచ్చాయి, నేను అక్కడ లేనే లేను. తెల్లారిసరి కాకినాడ బాగానే ఉంది, నేను బాగానే ఉన్నా.
అసలు తక్కువ, హడావిడి ఎక్కువ ప్రతిదానికి. నేను చూపించుకుందుకు ఏవో వార్తలు కావాలిగా, కంగారు పెట్టి పారేశారు. ఇదే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపాలు ఏవో ఒకటి పీడిస్తూనే ఉంటాయి. ఈ తాపత్రయమైన మొసలు పట్టుకుంది, మామూలు పట్టుకున్నది మామూలు మొసలు కాదు. మీరు అందుకే గమనించారు, శంకరాచార్యను పట్టుకున్న మొసలు క్షణంలో వదిలేసింది కదా, గజేంద్రుడు పట్టుకున్న మొసలు వదలలేదండి. ఈయన మత్త గజం, ఈయన త్రిగుణాల్లో పడిపోయి ఏడుస్తున్నాడు. ఆ మహానుభావుడు ఆచార్యస్వామి త్రిగుణాతీతుడు, ప్రజ్ఞానం బ్రహ్మ. ఆయన పట్టుకున్న మొసలు ఏముంది, 2 నిమిషాల్లో వదిలి పారేసింది. అమ్మా మొసలు పట్టుకుందే అన్నాడు. పెద్ద మాయా మొసలావిడ మాయ చేద్దామని. ఈయనకు మొసలు ఏమిటండి పని లేక సన్యాసానికి ఒప్పుకోవట్లేదు ఆవిడ. అందుకని ఆవిడ రాగానే అయ్యో నాయనా మొసలే ఉంటాను, ప్రాణంతో ఉంటే చాలురా బాబు అంది. సన్యాసం పుచ్చుకుంటే వదిలేసే మొసళ్ళు ఉంటాయండి ప్రపంచంలో ఎక్కడ. అంటే శ్రీకృష్ణస్వామి ఎంత మాయగాడో శంకరాచార్య స్వామి కూడా అంతే పెద్ద మాయ చేసేసాడు వాళ్ళ అమ్మని. తప్పదు, ఏం చేయమంటావు, లోక కళ్యాణం, దానికోసం వెళ్ళాలి. ఈవిడేమో ఏమంటుంది, పెళ్లి చేసుకోరా ఇద్దరు పిల్లల్ని కదా, దానికి శంకరాచార్య ఎందుకంటే మనం అంతా లేము, మనం అంతకంటే నిర్వహించగలిగిన కార్యక్రమం ఏముంది కనుక. అందుకని మన బోటుగాడం దానికి పనికొస్తాం. ఆయన అదే పని చేస్తే ఇంకేమిటి ప్రపంచంలో ఎవరు రాస్తారు? 200 పుస్తకాల పైన రాశాడు ఆయన. ప్రస్థానత్రయం, భగవద్గీతకు భాష్యం, బ్రహ్మసూత్రాలకు భాష్యం, ఉపనిషత్తులకు భాష్యం, ఎన్ని స్తవాలు, కనకధారాస్తవం, ఇవి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, వివేక చూడామణి, ఇవన్నీ ఎవరు రాస్తారండి? సంసారం చేస్తే ఏముంది, ఆముదం రాయాలి, లేదా వీపు గోడకు రాయాలి, రాసేదేముంది? అందుకని తల్లిని మాయ చేయక తప్పలా, ఆయన ఏం తప్పు చేయలేదమ్మా, తన బాధ్యతలనే నిర్వర్తించాడు. అనవసరంగా నన్ను దించకిందులో అని చెప్పాడు. దీనికి కారణ జన్ముడు ఆయన, పుట్టుక నుంచే అందుకోసం పుట్టాడు, అందుకోసం చేస్తాడు. ఆయన పట్టుకున్న మొసలు 5 నిమిషాల్లో మొదలింది, వీళ్ళు పట్టుకున్న మొసలు 1000 ఏళ్ళు యుద్ధం చేసినా వదలలేదు. ఎందుకు వదలలేదు తెలుసా? ఆయన భయపడి యుద్ధం చేసి చేసి పోరాడాడు. ముందు ఏమి ప్రయత్నహీనంగా ఏం లేదని గజేంద్ర మోక్షం నుంచి మనం నేర్చుకోవలసింది. కష్టం వస్తే వెంటనే దేవుడా హే కృష్ణ అనక రాడు. పాండురంగ మహత్యంలో వచ్చాడు, నీకు రాడు. మనకు ఆర్టీసీ బస్సు ఆలస్యమైనా సరే హే కృష్ణ, పనేం లేదు, ఇంక నీ బస్సు రప్పించడమే దేవుడికి పని. నువ్వు ప్రయత్నం నువ్వు చెయ్యి. యోగ వాసిష్టం సహా సమస్త వేదాంత గ్రంథాలు చెబుతున్న మాట పూర్తిగా మనిషి ప్రయత్నం చెయ్యాలి. కాళ్ళు, చేతులు, బుద్ధి, జ్ఞానం, సమస్త శక్తి యుక్తులు ఉపయోగించి నీ పరీక్ష నువ్వు పాస్ అవ్వడం కోసం ప్రయత్నం చెయ్యి. అయినా పూర్తిగా అన్ని మార్కులు రావడం అనేది నీ చేతుల్లో లేదు. ఎందుకంటే నువ్వు చదువుకున్నవన్నీ రావాలి కదా. పైగా పేపర్ తీసావు. నిన్న ఎంసెట్ జరిగింది కాబట్టి చెబుతున్నా. ఆ ముందు ప్రశ్నలు కొంచెం కష్టంగా ఉన్నాయనుకోండి, రాసేవాడికి ఏమనిపిస్తుంది? బుర్రపాడైపోతుంది. తర్వాత తేలిగ్గా ఉన్నా బుర్రపాడైంది, ఆ తేలిక కూడా రాయలేదు. అదే తేలిక ముందొచ్చాయనుకో, వెల వెల అన్నీ నేను చదువుకునే వచ్చాయి వెలే వెలే అని వాడు టకటక రాసేసి ఆ ఆనందంలో కష్టంగా ఉన్నా కూడా రాస్తాడు, బుర్ర పనిచేస్తుంది. ఆ నువ్వు చదువుకున్నవు ముందు రావడానికి, నీ మనస్సు తేలిగ్గా ఉండడానికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామికి ఓ దండం పెట్టుకుని వెళ్ళిపో, పనిలో పని ఆయన చూసుకుంటాడు ఆ వ్యవహారం. ఆ అమ్మాయి పాపం చాలా కష్టపడి ఇంత హడావిడిలో కూడా వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిందిరా, ఈ అమ్మాయికి మేలు జరగాలి. ఇది పురుష ప్రయత్నానికి దైవానుగ్రహం అంటే అది. అంతేగాని ఆంజనేయ స్వామి మంత్రం చెప్పిస్తే ఎంసెట్లో నేనే పాస్ అవుతానని చెప్పి ఆంజనేయ నమః అంటే ఆయన ఏ ఎంసెట్లు రాయలేదు, దాంతో ఆయనకి సంబంధం లేదు.
ఈ పిచ్చి నమ్మకాలకు పోకండి, పూర్తి ప్రయత్నం చేయవలసిందే. గజేంద్రుడు మొసలి నుంచి బయటపడ్డానికి 1000 ఏళ్లు యుద్ధం చేసినట్టుగా ఉంది. వాడే వెర్రివాడా అండి? పోతన వెర్రివాడ, వ్యాసుడు వెర్రివాడ? ఓ మంత్రం చెప్పి జపించమని చెప్పచ్చు కదా గజేంద్రుణ్ణి. చేయలే, ఆయన యుద్ధం చేశాడు. అంటే ఈ సంసార తాపత్రయాల నుంచి బయటపడ్డానికి 1000 జన్మలైనా నీకు తప్పదు అని చెప్పడం కోసం కథలో 1000 ఏళ్ళు అని చెప్పాడు. మనం గ్రహించకపోతే ఎలాగా? 1000 ఏళ్ళు అనగానే మన ఏళ్ళు 365 × 1000 అని లెక్కెట్టేసి ఇవన్నీ పురాణాలండి, పని లేక రాసుకున్నారు, ఇవి ఎక్కడైనా జరుగుతాయా? అది సింబాలిక్. ప్రతి పురాణము కూడా ప్రతీకాత్మకమైనది. ఇతిహాసం, రామాయణ భారతాలు ఇతిహాసాలు, మనుచరిత్ర వసుచరిత్ర మొదలైనవి కావ్యాలు. భాగవతం పురాణం. పురాణం అంటే సింబాలిక్. ఆ కథకి వెనకాల ఒక తత్వం ఉంటుంది. ఆ తత్వాన్ని నువ్వు అర్థం చేసుకోవడం కోసం ఇది చెప్పారు తప్ప ఏనుగు మొసలి అక్కడి నుంచి 1000 ఏళ్ళు యుద్ధం చేస్తుంటే వీడియోలు పెట్టి తీయలేదు ఎవరు. ఈ చరిత్రలోకి నువ్వు పోక ఊరికి. అది ఎందుకు చెప్పారు అక్కడ? గజం దేనికి ప్రత్యేక, మొసలి దేనికి ప్రత్యేక, 1000 ఏళ్ళు అంటే ఏమిటి? ఇది అర్థం చేసు. గజం మొత్తం మధ్యతరగతి మానవుడు, మత్తెక్కిన మానవుడికి ప్రతీక, తమో గుణానికి ప్రతీక, మొసలి తాపత్రయానికి ప్రతీక. మధ్యలో 1000 ఏళ్ళు ఉందే, 1000 జన్మలెత్తినా ఈ సంసార తాపత్రయాలు నీకు పోవు అన్నదానికి ప్రత్యేక. ఇందులో అబద్ధం ఏదైనా ఉందా? మనకి జీవితమా కాదా? అన్వయం చేసుకునే విధంగా చేసుకోవాలి. అందుకే ఆ తాపత్రయం పట్టుకున్న తర్వాత ఆయన ప్రార్థన చేస్తున్నాడు. గజేంద్ర మోక్షంలో ప్రార్థన పద్యాలు చాలా ఉన్నాయి. ఈయన ప్రార్థన మొదలు పెట్టగానే విష్ణుమూర్తి రాలా, హాయిగా పాచికలాడుకుంటూ కూర్చున్నాడు అక్కడ. ఎందుకో తెలిసి ఈయన చేసిన ప్రార్థన వినండి ఎలా ఉందో. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్, నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్, దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి, దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి, మద్దానంభ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండక, మద్దానాంభ పరిపుష్ట చందన లతంతఛాయలందుండక, ఈ నిరాశ నిటేల వచ్చితి భయం వెట్లోగదే ఈశ్వరా, ఈ నిరాశ నిటేల వచ్చితి భయంబు ఎట్లోగదే ఈశ్వరా. ఈ పద్యం వైకుంఠానికి వినపడకపోలా. ఆయనకేమి చెవులో మన కుర్రాళ్లలాగాను సెల్ ఫోన్లు కాళ్ళ పెట్టుకుని కూర్చోలేదు విష్ణుమూర్తి. ఆయన గజేంద్రుడు ఉన్న చోట కూడా ఉన్నాడు, వైకుంఠంలోనే లేడు ఆయన. ఆయనకి వినపడకపోవడం ఏంటండి? అన్నీ వినపడుతూనే ఉన్నారు, రాలా. ఎందుకంటే ఇది రావలసిన ప్రార్థన కాదు, వాడు తేల్చుకోవలసిన ప్రార్థన. వాడే చెబుతున్నాడు రావద్దని. ఎందుకని? మూడు గుణముల యొక్క బలుపు అంటామే ఏనుకు ఇంకా వదల్లా. త్రిగుణములు ఇందులో ఉన్నాయి. మూడు పాదాల్లో మూడు గుణాలు పెట్టాడు. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింప. నేను బాధపడుతున్నాను రక్షించమని అనడం లేదండి. జీవుడు అహంకారం ఎలా ఉంటుందో. ఇదివరకు నేను ఎలా ఉండేవాడిని? నానా అనేకప. అనేకపం అంటే ఏనుగు. అనేకేభ్య పాతీతి అనేకప అంటే మనం మామూలుగా నీళ్లు తాగితే నోటితో తాగుతాం. ఏనుగు నోటితోనూ తాగుతుంది, తొండంతోనూ తాగుతుంది. అందుకని మనం ఏకపహ, అది అనేకపహ, అది ప్రకృతి, దాని అర్థం అది.
ఎన్నో రకాల ఏనుగులు నన్ను సేవిస్తూ ఉంటే హాయిగా ఆ అరణ్యంలో తొండాలెత్తి వందిమాగదులో చండ ప్రచండ మురురాయ రగండ ఎండిపోయిన బెండ అంటూ ఉంటే హాయిగా వింటూ కూర్చోకుండా అసలు ఎందుకు వచ్చాను ఇక్కడికి? ఎవడు రమ్మన్నాడండి? వీళ్ళ భార్యలు ఏమన్నా రమ్మన్నారా? ఆ ఏనుగులు ఏమన్నా రమ్మని? పోనీ చెరువు ఏమన్నా అందరికీ స్వాగతం అని బోర్డు ఎట్టిందా? నీకోసం నువ్వు వస్తావా? దాహం తెచ్చుకోవడం మానేసి కిందకి దిగుతావా? నువ్వు కావాలని గోతులోకి దిగిన తర్వాత దేవుణ్ణి అన్నావు అన్నమాట. ఇది మనం అంతే, శుభ్రంగా అన్ని కోల్పోయిన తర్వాత ఏమిటో అసలు వ్యాపారం పెట్టొద్దు అనుకున్నాడు. వాడు ఆ దిక్కుమాల సలహా ఇచ్చాడు. వాడు దిక్కుమాల వాడైతే నిన్ను వినమని చెప్పారా? అదే సలహా బాగుండి నువ్వు నైపుణ్యంతో గొప్ప వ్యాపారం చేస్తే అప్పుడు వాడిని మెచ్చుకోనండి. మన ప్రజ్ఞ అటువంటిది, మనం ఎందో పట్టుకున్న బంగారమే అంటే నెగ్గితే నువ్వా, ఓడిపోతే వాడా, పరీక్ష పాస్ అయితే నువ్వా, లేకపోతే వాడెవడో ఎదురొచ్చాడు, ఎదురొస్తే అంతే, ఎదురొచ్చిన వాడి మీద గెంటాడు, నువ్వు చదువుకోవడం మానేసి. ఇదే తమో గుణం అంటారు దీన్ని. అసలైన కారణం మనం మన దోషం మనం అంగీకరించడం చేతకాక అందరి మీద గెంటేయడం. ప్రతి ఇంట్లో జరుగుతున్న భాగోతం ఇది. ఏదైనా గొప్పదనం ఉంటే అది మంది, ఏదైనా ఉంటే గెంటేలేతే. ఇదే తమో గుణం. అనేక రకాల ఏనుగులు నన్ను సేవిస్తూ ఉంటే మహారాజులోగా ఉండకుండా, ఇది రజోగుణం అండి. రాజకీయం గురించి ఆలోచిస్తున్నాడు, వెనకట వైభవం. ఇప్పుడు ఏడు ఒక పక్క మొసలు కాలట్టుకుంటే ఈ గొడవ ఎందుకండి? నేను పూర్వం ఎలా బతికేవానంటే ముందు విడిపించుకోవడం చూసుకుంటావా, పూర్వం ఎలా బతికేవో చెబుతావా? చాలామంది ఇవే కబుర్లు గమనించాలి. దీన్ని రజోగుణం అంటారు. ఇక తర్వాత దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి, భార్యల సంఖ్య దశలక్ష కరిణి ఒకటి వరకు శాస్త్రం అంగీకరించింది. ఒకటి తర్వాత ఎన్నైనా తప్పే, ఎందుకని సంఖ్య గురించి కొట్టుకోవద్దు, ఇంకా అనవసరం మనకి. ఎంత ఎక్కువ చెబితే కథ అంత బాగుంటుంది కాబట్టి అంత ఎక్కువ చెబుతారు. అంతేగాని 10 లక్షల కోట్ల భార్యలు ఎవరికైనా ఉంటారా? ఏనుక్కు మాత్రం వాడి తలకాయ ఎవరికి ఉండరు. ఎందుకోసం చెప్పడం అంటే 10 లక్ష కోటో నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకో, ఎంత ఏదే ఒకటికంటే ఎక్కువైన తర్వాత ఏదైనా తప్పే. దశలక్ష కోటి కరిణీనాథిండనయ్యుండి అనేక రకాల వేల వేల ఏనుగులకు నేను భర్తనై ఉండి, ఇది తమో గుణం అండి. అంటే ఏమిటి, వీడికి మొదలు పట్టుకున్నదన్న బాధ కాదు, వాడు చూశారని బాధ. ఇంటికి వెడితే నన్ను గౌరవిస్తారో గౌరవించరో, ఒకవేళ రేపు పొద్దున కోపం వచ్చి ఇందులో ఏ భార్యనైనా ఏమన్నా అంటే మొన్న అయిందిగా బడాయి మళ్ళీ ఇదోటి ఇంకా తగ్గలా అంటారు వెంటనే. సహజంగా వచ్చే మాట అది. అందుకని మొగాడి యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుందంటే అవమానం జరిగిందని కాదు, ఆ అవమానం జరిగినప్పుడు భార్య ఉండకూడదు అక్కడ, సన్మానం జరిగేటప్పుడు తప్పనిసరిగా ఉండాలి. అవమానం జరిగేటప్పుడు ఉండక ఎన్ని డ్యాన్సులు ఆడతాడో ఇంకా వాడి మీద ఏదో రెచ్చిపోయి మాట్లాడతాడు. ఎందుకంటే భార్య దృష్టిలో హీనమవుతాయేమో, నిజంగా వీడు అవమానాన్ని అంత తేలిగ్గా తీసుకోవాలి. మీరు కుర్రాళ్ళని గమనించండి, కాలేజీ కడుతూ ఉంటాడు, బండి మీద కింద పడ్డాడు అనుకో, లేచి దులుపుకోడు, కుంక చుట్టూ చూస్తాడు, గర్ల్ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారేమో. ఇప్పుడు ముందు దులుపుకుంటావా అమ్మాయిల కోసం చూస్తావా? ఫీలింగ్ అంటే అది. ముందు అమ్మాయిలకే అమ్మాయిలు ఎవరు లేరు, లేరు పోన్లే అని అప్పుడు దులుపుకుని వెళ్ళిపోతాడు. అమ్మాయిలు ఎవరన్నా ఉంటే ఇంకా మహేష్ బాబు లెవెల్లో పోజు కొడతాడు వాడు. నాకేం తగల్లా, నీ దృష్టిలో నా హీరో ఇమేజ్ పోగొట్టకే, ఎప్పటికీ నేను నీ లవర్నే అని దానికి ఒక సిగ్నల్ ఇచ్చి పెడతాడు వీడు. ఏమనాలి దీన్ని? గజేంద్రుడు బుద్ధిది. దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి అన్ని లక్షల ఆడ ఏనుగులకి భర్తనై ఉండి, ఓ పక్క మొసలి పట్టుకుని లాగుతుంటే నీ భార్యల సంఖ్య వాడికి చెబుతావు, జనాభా లెక్కల వాడా మొసలంటే?
అడిగి ఎందుకండి ఈ డైలాగ్? ఇది దీన్నే తమో గుణం అంటారు. నేను పెద్ద మహారాజును, నన్ను అందరూ సేవిస్తున్నారు, రజోగుణం. నేను ఇంతమంది భార్యలున్నారు, ఇది తమో గుణం. ఇక సత్వగుణం ఏమిటో తెలుసా? మద్దానాంభ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండక. అక్కడ చందన వృక్షాలు ఉన్నాయి, మంచి గంధపు చెట్లు ఆ వనంలో ఎక్కువగా. ఆ మంచి గంధపు చెట్లను నీళ్లు కావాలి కదా చెట్లు పెరగాలంటే. అడవిలో చెట్లు ఎవడు నీళ్లు పోయక్కల, అక్కడ అలాంటి చెట్లే ఉంటాయి. మర్రి చెట్టు ఎవడు నీళ్లు పోయడు, దాని అంతా అది పెరుగుతుంది. కానీ ఒక్కొక్కడు ఉంటాడు అడవిలో మకాం పెట్టినవాడు, ఈ మర్రి చెట్టు నేనే పెంచానంటాడు. ఎవడు పెంచాడో మనకి తెలియదు కాబట్టి వెధవ గొప్ప అంటారు దీన్ని. దీన్ని సత్వగుణం గొప్ప. ఓ గుడి కట్టిస్తాడు, అసలు నేను రాకముందు ఇక్కడంతా శ్మశానం అండి, నేనే కట్టించాను, నువ్వు వచ్చాక మహాశ్మశానం అయింది, కంగారు పడక. నువ్వు చెప్పక, నువ్వు నిజంగా ఇంత ఉపకారాలు చేస్తుంటే మేము చెప్పుకుంటాం ఆ విషయాలని, నువ్వే చెప్పేస్తామే. కొందరు పాపం వాళ్ళని కీర్తించే అవకాశం మనకి ఇయ్యరు, వాళ్లే కీర్తించుకుంటూ ఉంటారు, సొంత డబ్బా అంటారు. వారి అవకాశం వారు తీసుకుంటారు, ఇంక మనమేం చెప్పక్కర్లేదు. ఇంకా కాస్త ఆగితే మేము చెబుతాం కదా ఆ విషయం, చెప్పనివ్వడండి. మళ్ళీ అదే వాడు లోపాలు చెబుతాడా? చెప్పడు, అన్ని గుణాలే మొత్తం అంతా. దీన్ని సాత్విక అహంకారం అంటారు. నేను నా చెక్కిళ్ల నుంచి స్రవించినటువంటి దాన జలం చేత ఈ మంచి గంధపు చెట్లన్నీ పెరిగాయి. అటువంటి మంచి గంధపు చెట్ల నీడల్లో హాయిగా ఉండకుండా మద్దానాంభ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండక. ఏమనాలి దీన్ని? అక్కడ మంచి గంధపు చెట్లన్నీ నువ్వు పోసిన నీళ్ల వల్ల పెరిగాయి. అది కూడా ఏనుగు చెక్కిళ్ళ నుంచి మదం అని ఒక ద్రవం స్రవిస్తుంది, దాన్ని మదం అంటారు. అంత స్రవిస్తుందంటే సర్కస్ ఏనుగుని చూడండి, చార్లు అవి ఉంటాయి. అదే అది ఎంత ఉంటుందంటే ఊరికే ఏదో నెయ్యి బొట్టు కిందకి అన్నాల బల్ల మీద నెయ్యి కారితే ఎలా ఉంటుంది, నూనె కారితే అలా ఉంటుంది. అంతేగాని చెట్టుకు నీళ్లు పోసేంత ఏం ఉండదు అది. కానీ ఒక్కొక్కడు అహంకారం ఎలా ఉంటుంది అంటే అసలు నా చెక్కిళ్ళ నుంచి కారిన మదజలం చేతనే ఈ చందనపు చెట్లన్నీ పెంచేసి ఎవడన్నా వినాలి ఇంకా కూర్చుని ఇక్కడ. దీని సాత్విక అహంకారం అంటారు. నేను మహారాజుని, మహాభోగాలు అనుభవించిన వాణ్ణి, రాజసాహంకారం. నాకు 10 లక్షల మంది భార్యలున్నారు, తామసాహంకారం. నా దాన జలం చేతన ఈ చెట్లన్నీ పెరిగే సాత్విక అహంకారం. ఈ మూడు అహంకారాలు ఉన్నాక భయం బెట్లో గదే ఈశ్వర, భయమేస్తుంది అన్నాడు తప్ప రావయ్యా అల్లా. విష్ణుమూర్తి ఎందుకు వస్తారండి, లక్ష్మి ఇంకో ఆట అయ్యా అన్నాడు ఆయన. ఆయన సొమ్మేం పోయింది పాచికలు. ఎందుకని వాడు పిలవట్లేదు, వాడు అహంకారంతో ఉన్నాడు, వాడికి ఎందుకు ఇప్పుడు గొడవలేదు ఇది. అందుకే మొత్తం ప్రార్థన అయ్యాక ఎప్పుడు విష్ణుమూర్తి కదిలాడు? వీడు ప్రార్థించి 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 విసిగిపోయి లావుక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనువుండస్యన్ శ్రమం వయ్యడిన్ నీవే తప్పని తప్పరం బెరుగ మన్నింపన్గదే దీను ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక.
ఆ ప్రార్థన కదిలాడు ఆయన. నీలో ఉండే సమస్తమైన అహంకారాలు నశించిపోవాలి. సాత్వికం, రాజసం, తామసం అన్నీ పోయి నువ్వు తప్ప దిక్కు లేదు. మనం ప్రదక్షిణం చేస్తూ ఒక మంత్రం చదువుతాం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అంటాం కదండి. ఈ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనేది చాలా ముఖ్యం. అది వచ్చే వరకు భగవంతుడు రాడు. వీలుంటే రావయ్యా, వీలుంటే రావడానికి ఆయన మేనత్త కొడుకా? మనం శుభలేఖలు వేస్తాం చూడండి, వీలుంటేరంటే వాడు రావడం ఇష్టం లేదు మనకి. వీలుంటే రావడం ఏంటి, నువ్వు లేకపోతే గతి లేదు అనాలి. ఆ అన్యథా శరణం నాస్తి వచ్చినప్పుడే వస్తాడు. లేదు మామ నువ్వు చూసుకుంటున్నావుగా చూసుకో, ఆయన అనడానికి లేదు చాలదు. మనం సరిపోం ఆయన అనడానికి. ఆయన నువ్వు పిలవలేదు అలాగా. ఆర్తితో పిలిస్తే తప్ప భగవంతుడు రాడు. అందుకే అహంకారంతో పిలిచినప్పుడు రాలేదు. అన్నీ కోల్పోయే లావు ఒక్కింతయు లేదు. లావు అంటే శరీరం లావు కాదు, బలం అని అర్థం అక్కడ. ధైర్యము విలోలంబయ్యే. ఇంతవరకు ధైర్యంతో ఏదో పోరాడా, ఇక లాభం లేదు, అయిపోయింది. నా గుండె ధైర్యం జారిపోయింది. ఏది పోయినా పర్వాలేదు, ధైర్యాన్ని కోల్పోకూడదు. యక్ష ప్రశ్నలో ధర్మరాజు చెబుతాడు, కేన ద్వితీయవాన్ భవతి. మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవరు అంటే ధృత్యాద్వితీయవాన్ భవతి, జీవితాంతం తోడుండేది ఆయన గుండె ధైర్యం అని చెబుతాడు. మనిషికి తోడుండేది ధైర్యం. ఆ ధైర్యం పోతే ఇంకేముంది? ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావులు దెప్పెను. ఏమిటి ఠావులు? అరటావు, పూర్తి ఠావును. ఠావు అంటే ప్రదేశం. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు, ఈ 5 ప్రాణాలు ఠావులు దప్పెను. ప్రాణం ఎక్కడుంటుంది? ముక్కులో ఉంటుంది, అదే ప్రాణవాయువు. అపానం విసర్జించే వాయువు. ఉదాన కంఠ దేశస్థగా, కంఠంలో ఉంటుంది ఉదాన వాయువు. వాంతి రావడానికి అదే కారణం. సమానం ఇక్కడ ఉంటుంది జఠరాగ్ని ఎడం వైపున. అందుకే రాత్రి పడుకునేటప్పుడు ఎడం వైపు తిరిగి పడుకో అంటారు. అంటే అప్పుడు ఏమవుతుంది, తిన్నన్నం ఈ పక్కకి ఎడుతుంది, కాస్త దాన్ని అరిగిస్తుంది. విడిదేపు తిరిగేమనుకో మోటార్లోంచి నీళ్లు పైకి ఎక్కాలి, కష్టం. అందుకని కాస్త ఎడం వైపు తిరిగి పడుకో. ఓ గంట 2 గంటలు పడుకుంటే తర్వాత ఎలా పడుకున్నా పర్వాలేదు. అన్నం తిన్నాక ముందు పడుకోవద్దు, 100 అడుగులైనా వెయ్యాలి, ఓ పావు గంట 20 నిమిషాలు నడవాలి. ఎందుకు వెంటనే మంచం ఎక్కకూడదు, అందులో రాత్రి అసలే ఎక్కకూడదు. పడుకున్నా కూడా ఒక అరగంట గంట ఎడం వైపు పడుకో. అప్పుడు అన్నం అంతా కుదుట పడ్డం అంటారు దాన్నే. చుట్ట కింద కుండ కింద పెట్టే చుట్ట కుదురు కుదురు అంటారు. ఇప్పుడు కుదురుగా లేడు అంటే కుండ కింద కుదురు పెడితే అది కుదురుగా ఉండదు, లేదా అటు ఇటు దొలుతుంది. అది మనిషి కూడా కుదురుగా లేడంటే అంతే. అలాగా ఎడం వైపు ఉండాలి, అందుకని సమాన వాయువు. అలాగే వ్యాన సర్వశరీరక, శరీరం అంతా వ్యాపించి రక్తం ప్రసరింపజేసే వాయువు వ్యాన వాయువు. వీటినే పంచప్రాణములు అన్నారు.
ఇవి టావులు దప్పానంటే ఏమైంది? ముక్కులో ఉండే వాయువు మూతిలోకి వచ్చింది పెద్ద మనిషికి. ఈ సమానం వాయువు ముక్కులోకి వెళ్ళింది, అపాన వాయువు ఎక్కడికో వెళ్ళింది, అసలు ఓ వాయువు పైకే పోయింది. అదనమాట ప్రాణంబులను టావులు దప్పెను. పంచప్రాణాలు ఉండవలసిన చోట లేకుండా ఎక్కడెక్కడికో పోయాయి నాయన. మూర్ఛం వచ్చి తను ఉండస్యన్, చాలా అలసిపోయాను, ఇంక పోరాడలేను, శ్రమం బయ్యడిన్ నా వల్ల కాదు, నీవే తప్పని తప్పరం వెరుగా. ఇది భగవంతుడికి కావలసింది. నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అనాలి ఖచ్చితంగా. ఇదేదో ఆయన అహంకారం అనుకోకండి. ఎందుకంటే మనం చేసుకున్నంతకాలం ఆయన రాకూడదు. ఎందుకంటే వస్తే మన మీద ఆయనకి పక్షపాతం ఉన్నట్టు లెక్క. ఎందుకు వెళ్ళావు? వాడు చేసుకుంటాడుగా, నువ్వెందుకు వెళ్ళావు? అరే రేపు బ్రహ్మాది దేవతలందరూ ప్రశ్నిస్తారు ఆయన్ని, ఓ విష్ణుమూర్తికి ఇలాంటి రాగద్వేషాలు ఉంటే ఇంకేమండి అంటారు. అందుకని ఉండవు ఆయనకి. ఎందుకు వెళ్ళావు అంటే ఏడుస్తున్నాడయ్యా, నేను తప్పు దిక్కులేదన్నాడు, ఇప్పుడు లేక వెళ్ళకపోతే మనుషులు కాదు దేవతను ఎలా అవుతాను నేను అని చెప్పుకుందుకు అవకాశం. అందుకని నీవే తప్ప అనవలసిందే. అనడం కోసం అనకూడదు, నిజంగా ఆ పరిస్థితి రావాలి. రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. వరద అంటే ఇది గోదావరి వరద, కృష్ణానది వరద కాదు, వరం దదాతీతి వరద. కాపాడేవాడు నువ్వే, వరములనిచ్చేవాడు నువ్వే. అందుకే భగవంతుడు మీరు ఏ విగ్రహాన్నైనా చూడండి, ఈ రెండు హస్తాలు ఉంటాయి ఖచ్చితంగా. ఇది అభయహస్తం, ఇది వరదహస్తం. ఇది నీకేం భయం లేదు, నేనున్నా అని చెప్పడం. ఇదేమో నీకు కావలసిన కోరికలు నేను ఇస్తా అని చెప్పడం. అందుకని దేవతలు సాధారణంగా కొన్ని అసాధారణమైన పరిస్థితుల్లో వారి వారి ప్రత్యేకతలు వారికి ఉంటాయి, మళ్ళీ ఇలా ఉంటాయి ఖచ్చితంగా. అందుకని ఈ ముద్రకు అర్థం అది అభయం, వరదం. ఏ ఆయుధాలు ఉన్నా ఏ ఆభరణాలు ఉన్నా లేకపోయినా ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మన జీవితంలో మనం దెబ్బతినడానికంటే భయము కోరికలే కారణం. కోరిక కారణం లేదు, రెండోది భయం లేదు, ఇంకేముందా? అదే మనకి తత్వం తెలియడం ఏముందండి? తత్వం తెలియదు ఎందుకంటే భయము కోరిక.